జంగాలపల్లి అనే గ్రామం పుంగనూరు పట్టణ పశ్చిమ నైరుతి ప్రాంతంలో ఉంది. జంగాలపల్లెగా పిలుస్తూ ఉండే ఈ గ్రామం హనుమంతరాయుని ప్రతిష్ఠించిన తర్వాత హనుమంతరాయి దిన్నెగా జన వాడుకలోనికి వచ్చింది. స్వామివారిని ఇక్కడ ప్రసన్న ఆంజనేయ స్వామిగా పూజిస్తారు. ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంది. జమీందారులు పుంగనూరులోకి ప్రవేశించిన వెంటనే నిర్మించబడిన ఆలయం ఇది. ఈ ఆలయం అరవై అడుగుల పొడవు వెడల్పున్న విశాల నిర్మాణంతో ఉంది. పది అడుగుల పొడవు వెడల్పుతో పంతొమ్మిది అడుగుల ఎత్తైన గోపురంతో గర్భాలయం ఉంది. గర్భాలయంలో స్వామివారు ఏడు అడుగుల ఎత్తు, నాలుగు అడుగుల విశాల పర్వత శిల్పంగా కొలువై ఉన్నారు. ప్రవేశ మండపం ముప్పై అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పు, చక్కటి శిల్పాలు చెక్కిన నాలుగు స్తంభాలపై ఉంది. ఉత్తరాన పన్నెండు అడుగుల పొడవు వెడల్పులు కలిగిన మూడు అడుగుల పీఠంపై నాలుగు గాళ్ళ మండపం ఉంది. ఉత్తర దక్షిణాల బృందావనాలు, వివాహాది శుభకార్యములకు సత్రాలున్నాయి. ఆలయానికి అనుబంధంగా కళ్యాణ మండపం, కమ్యూనిటీ హాల్ ఉంది. ఆలయంకి ఎదురుగా ఆరు అడుగుల పొడవు వెడల్పు గల మూడు అడుగుల ఎత్తైన పీఠంపై ఇరవై మూడు అడుగుల ఎత్తైన రాతి ధ్వజస్తంభం ఉంది. యాభై అడుగుల పొడవు, పదైదు అడుగుల వెడల్పు గల పీఠంపై నాగదేవతలను మూడేసి చొప్పున రెండు చోట్ల ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని జమీందారులు ప్రత్యేక భక్తి శ్రద్ధలతో అభివృద్ధిపరచి పూజాధికములు జరిపించారు. ఆలయ నిర్వహణకు విశేషమైన భూమాన్యములిచ్చి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఆలయంలో శ్రీరామనవమికి మూడు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. రాతి చక్రాల తేరులో స్వామివారిని ఊరేగిస్తారు. రోజు, వార, మాస ప్రత్యేక విశేష పూజలు జరుగుతాయి.
ఈ ఆలయం మేలుం దొడ్డి బ్రాహ్మణుల అర్చకత్వంలో ఉంది. జమీందారులు ఏనుగుల మేత కొరకు ఇక్కడ వందలాది మర్రి చెట్లు నాటించి పోషించారు. శుభారా డిగ్రీ కాలేజీకి ఎదురుగా వాయువ్యంలో రహదారికి ఉత్తరాన ఏకిల దొరలు జీవైక్యం చెంది జమీందారులకు రాజ్యం అప్పగించిన జమీందారులకు రాజ్యం అప్పగించిన ప్రాంతంలో ప్రతిమా శిల్పాలున్నాయి.